రెడ్డి జనాభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో మల్లవరం వద్ద ఉన్న గుండ్లకమ్మ రిజర్వాయర్ వద్ద కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి తనయుడు బాలినేని ప్రణీత్ రెడ్డి, ongole పార్లమెంట్ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు. ముందుగా జిల్లా ysrcp అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, బూచేపల్లి వెంకాయమ్మలు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన శివలింగం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుండి చిన్నారులకు ఆటపాటలు ఏర్పాటు చేయగా అందరూ ఉల్లాసంగా గడిపారు. ప్రముఖ రచయితలు పొన్నూరు వెంకట శ్రీనివాసులు కార్తీక మాస పురాణం గురించి వివరించారు. అనంతరం ఆయన రెడ్డి సోదరులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రెడ్డి అంటే పరిపాలించేవాడని అన్నారు. తమతో పాటు తమ చుట్టూ ఉన్న వారిని కూడా వృద్ధిలోకి తీసుకురావాలనే తత్వం రెడ్డి కులానికి మెండుగా ఉంటుందని ఆయన అన్నారు. తన తండ్రి బూచేపల్లి సుబ్బారెడ్డి, తల్లి బూచేపల్లి వెంకాయమ్మల పేరు మీద ట్రస్ట్ ఏర్పాటు చేసి పలు సేవా కార్యక్రమాలను ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా రెడ్డి జనాభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో ongole లో నిర్వహిస్తున్న రెడ్డి హాస్టల్ కు తగు సౌకర్యాలను ఏర్పాటు చేయగలిగామని ఆయన తెలిపారు. బత్తుల బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి ఇప్పటి వరకు 10 మంది రెడ్డి కులానికి చెందిన వారు ముఖ్యమంత్రులు అయ్యారని, వారిలో నీలం సంజీవరెడ్డి ఏకంగా రాష్ట్రపతి అయ్యారని, ఇందుకు వారు ప్రజలకు చేసిన మేలు, వారి పరిపాలనా దక్షతే కారణమన్నారు. బాలినేని ప్రణీత్ రెడ్డి మాట్లాడుతూ రెడ్డి జనాభ్యుదయ సంఘం చేస్తున్న సేవా కార్యక్రమాలకు మా కుటుంబం ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. అనంతరం పలువురును రెడ్డి కమిటీ సభ్యులను ఘనంగా సత్కరించారు. అనంతరం రెడ్డి సోదరి సోదరిమణులకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Reddy hostel president KV Ramanareddy, Medarametla Shankarareddy, Andhra Pradesh high court మాజీ public prosecutor Nagireddy, Prasad Reddy, Shankar Reddy, Kothapatnam MPP Lankapothu Anjireddy, Ongole MPP Pallapolu Mallikarjun Reddy, HM Padu MPP Savitri, Maddipadu MPP Vaka Aruna Kotireddy, Naguluppalapadu MPP Nalamalapu Anjamma Krishnareddy, Mundlamuru MPP Shankara Brahmanandareddy, Santhanuthalapadu ZPTC Dumpa Ramanamma, Mallavaram sarpanch Subbareddy, Adireddy Venkatareddy, పలువురు నాయకులు, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన పలువురు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
11 అయిందా? నేను చూసుకోలేదు. వస్తా.
సోదరులారా, మీకందరికీ నమస్కారం. అవసరం రెడ్డి వాళ్ళు పరిస్థితి మనమందరూ కూడా ఈ జాతిని
ఆడవాళ్ళందరూ కూడా ప్రతిరోజు త్రిపుండరాలు ధరించండమ్మా, మీ భర్తల యొక్క జాతకాలన్నీ మార్చేటటువంటి శక్తి ఈ త్రిపుండరాలకు మాత్రమే ఉందని మనకి శివపురాణం చెబుతున్నటువంటి అంశం. కాబట్టి మనకి చేతిలో రేఖలు ఉంటాయి. ఈ చేతిలో రేఖలు కూడా మనకి మార్చాలంటే మార్చగలిగినటువంటిది శివలింగం మాత్రమే. ఎందుకనంటారు, మనం శ్రీశైలం వెళ్ళామనుకోండి, ఇప్పుడు శ్రీశైలం రెడ్డి సంఘం అధ్యక్షులు వారు కూడా మాట్లాడారు, శ్రీశైలంలో శివుడి స్పర్శ దర్శనం చేసుకోవాలని మనందరం కూడా తహతహలాడతాం. ఎందుకు శివుణ్ణి స్పర్శ దర్శనం చేసుకోవాలంటే ఈ రేఖలు కూడా మారాలంటే శివుడి స్పర్శతోనే అరిచేతిలో ఉన్నటువంటి రేఖలను కూడా మార్చగలిగేటటువంటి శక్తి ఒక పరమేశ్వరుడికే ఉంది. మనందరం కూడా దేవతలు మాత్రమే ఆ అమృతాన్ని తాగుతారంటాం, మనం కూడా అమృతాన్ని తాగొచ్చు. ఎలా తాగొచ్చు అంటే శివ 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 అనగానే నా నోట్లో లాలాజలం ఊరింది. ఇప్పుడు ఈ లాలాజలాన్ని ఎవరైతే మింగుతారో ఆ లాలాజలమే మనకు అమృతంగా మారి మనకి సర్వ రోగాలు నివారించగలిగేటటువంటి మృత్యుంజయ మంత్రం శివ మంత్రం అని చెప్పి మనకి పెద్దలు చెబుతున్నారు. మనం దాని ప్రకారం మనం నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం ప్రదోషకాల వేళ సాయంత్రం పూట అంటే చీకట్లు వచ్చేటటువంటి సమయం, వెలుతురు వెళ్ళేటటువంటి సమయం శివుడికి చాలా ప్రీతికరమైనటువంటిది. ఎందుకంటే ప్రతిరోజు సాయంత్రం పూట కైలాసంలో శివుడు శివతాండవం చేస్తూ ఉంటాడట. శివుడు శివతాండవం మామూలుగా ఆడవాళ్ళు వీణ వాయిస్తుంటేనో పాట పాడుతుంటేనో భర్త కూర్చొని వింటూ ఉంటాడు. కానీ కైలాసంలో అలా కాదు, శివుడు నాట్యం చేస్తుంటే అమ్మవారు కూర్చొని ఆయన చేసేటటువంటి తాండవాన్ని వీక్షిస్తూ ఉంటుందట. అలా అక్కడ ఉన్నటువంటి శివగణాలన్నీ కూడా ఆ శివతాండవం చూడటానికి సాయంత్రం వేళ అక్కడ కూర్చొని ఉంటారట కైలాసంలో. శివుడు చేసేటటువంటి నాట్యాన్ని చూడటానికి ముక్కోటి దేవతలందరూ కూడా కైలాసానికి వస్తారట. అందుకని శివుడికి ప్రీతికరమైనటువంటి కాలం ఏమిటయా అంటే సాయంత్రం 6 గంటల కాలం. దీన్నే ప్రదోష కాలవేళ అంటారు. కాబట్టి శివుడు జటాకటాహ వీగలజ్జల ప్రవాహ పావిత స్థలే గలేవలంబ్య లంబితాం భుజంగతుంగ మాలికాం అని ఆయన శివతాండవం చేస్తుంటే అబ్బా మా ఆయన ఏం డ్యాన్స్ చేస్తున్నాడని చెప్పి ఆ పిచ్చి తల్లి పార్వతీదేవి మురిసిపోతూ ఉంటుంది. ఆ పిచ్చి తల్లి పార్వతీదేవి మురిసిపోయి ఆమె కూడా ఆనంద స్వరంతో ఆమె లాస్యాన్ని చేస్తూ ఉంటుందట. ఆ సమయంలో కనుక మనకి శివుడికి ఆరాధన కనుక చేసినట్లయితే బోలాశంకరుడైనటువంటి ఆ శివుడు మనకి అన్ని రకాలైనటువంటి వరాలు ఇస్తాడు. ఆయన ఇవ్వటమే కాదు, ఆనందంలో ఉన్నటువంటి ఆ పార్వతీదేవి కూడా భర్తతోటి సమానంగా ఆమె కూడా మనకి వరాలు ఇస్తుందట. ఈ ముక్కోటి దేవతలు కైలాసానికి వస్తారు కాబట్టి వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు. కాబట్టి ఆ సమయంలో శివుణ్ణి ఆరాధన చేయటం పరమ పవిత్రమైనది. కాబట్టి శివారాధన చేయాల్సినటువంటి సమయం సాయంత్రం 6 గంటల ప్రాంతంలో కనుక శివుణ్ణి మనం ఆరాధన చేయాలి. అందుకనే కార్తీక జ్యోతుల్ని వెలిగించమని చెప్తారు. ఎప్పుడు వెలిగించాలయా? ఉదయం నుంచి మనం స్వామివారికి ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోషకాల వేళ గుడికి వెళ్ళి స్వామివారికి జ్యోతిని వెలిగించాలి.
ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా నా అక్క చెల్లెలందరూ, మహిళామణులందరూ కూడా భక్తి శ్రద్ధలతో నెల రోజు పూజలు చేసుకొని ఆ శివుడు కానీ వెంకటేశ్వర స్వామి దీవెనల కోసం ప్రేయర్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా, పూజించుకునే ప్రతి ఒక్కరికి కూడా ఆ శివుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా రెడ్డి అంటే ఒక బ్రాండ్. సమాజంలో పేదవాడికి సహాయం చేయాలన్నా, 10 రూపాయలు సహాయం చేయాలన్నా, ఏ గ్రామంలో ఎక్కడ పోయినా ఒక సమస్య వస్తే ఆ గ్రామంలో పెద్ద ఎవరి దగ్గర పోయి కలిస్తే సహాయం చేస్తారంటే పలానా రెడ్డికి పోతే సహాయం చేస్తారని చెప్పేసి ఒక మంచి పేరు ఈ సమాజంలో మన రెడ్డి సామాజిక వర్గం మీద ఉంది. కాబట్టి అదేవిధంగా ప్రతి ఒక్కరు సంపాదించిన ప్రతి రూపాయి కూడా పేదవాళ్ళకి అందరికీ సహాయం చేసుకుంటూ, రెడ్డి సోదరీమణులకు సహాయం చేసుకుంటూ ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్న చాలామంది రెడ్డిస్ కూడా వేదిక మీద ఉన్నవాళ్ళు, వేదిక కింద ఉన్నవాళ్ళు కూడా చాలామంది సహాయం చేసే దాతలు ఉన్నవాళ్ళు. రీసెంట్గా రెడ్డి హాస్టల్కి పోయినప్పుడు ఆ రెడ్డి హాస్టల్లో 14 మంది పిల్లలు ఉన్నారు. ఆ రెడ్డి హాస్టల్ చూడాలన్నా లోపల పోయే పరిస్థితి లేనప్పుడు పెద్దలు బ్రహ్మానంద రెడ్డి గారు కానీ, రమణారెడ్డి గారు కానీ నన్ను ఒక్కసారి రమ్మంటే నేను అక్కడ పోయి చూసినప్పుడు నాకే చాలా బాధ కనిపించి ఈ రెడ్డి హాస్టల్ని మళ్ళీ ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి అనుకొని నా చేతనైనంత మా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ కానీ, మా నాన్న బూచేపల్లి సుబ్బారెడ్డి గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆ హాస్టల్కు సహాయం చేశాము. సహాయం చేసిన తర్వాత రమణారెడ్డి గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారి సపోర్ట్తో ఈరోజు 14 మంది ఉన్న పిల్లలు సుమారుగా 90 మంది పిల్లలు అయ్యి ఇంకా అక్కడ హాస్టల్ ఫెసిలిటీ లేక, ఉండటానికి వసతులు ఎక్కువ రూమ్స్ లేక డిమాండ్కి వచ్చే స్థాయి వచ్చిందంటే రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో కానీ, బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ కమిటీ వాళ్ళందరుగా నిస్వార్థంగా ఆ వచ్చిన రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వచ్చిన ప్రతి రూపాయి అకౌంట్లో వేస్తే అకౌంటబిలిటీ ఉంది కాబట్టి ఈరోజు మీ అందరినీ నమ్మి ఈరోజు హాస్టల్ బాగా డెవలప్ అయిందన్న. ఈరోజు సుమారుగా అన్న చెప్పిన ప్రకారం 40 లక్షలకి ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా అయినాయంటే వాళ్ళ మంచితనం మీద ఒక మంచి అడ్మినిస్ట్రేషన్ కాబట్టి. చాలామంది డబ్బులున్న వాళ్ళు సహాయం చేయాలనుకున్నా కూడా ఆ సహాయం చేసే డబ్బులు మంచి కార్యానికి ఉపయోగపడతాయా లేవా అనేసి చాలామంది ఆలోచిస్తుంటారు. ఈ మంచి కమిటీ ఉండటం వల్ల, నాకు ఆదిరెడ్డి అన్న కూడా చెప్పిన ప్రకారం ఒక మంచి కమిటీ ఉండటం వల్ల అందరూ సహాయం చేయడానికి ముందు వచ్చారు కాబట్టి నిజంగా మన రెడ్డి హాస్టల్ని డెవలప్ చేద్దాము. అక్కడ చదువుకునే పిల్లవాళ్ళు కూడా చాలా మంది కూడా పేదవాళ్ళు ఉన్నారు, చాలామంది వసతి కలిగిస్తున్నాం కాబట్టి పేదవాళ్ళకు సహాయం చేసే విద్యా వ్యవస్థ కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ విద్యా హాస్టల్కి కూడా డొనేట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా రెడ్డీస్లో ఉన్నప్పటికీ నేను ఈ రెడ్డి కమ్యూనిటీలో పుట్టడం నిజంగా నా అదృష్టంగా భావించి మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారు కానీ వెంకయ్యమ్మ గారు కానీ ఈ రెడ్డి అభ్యున్నత కోసం అటు కొండవీడు ఫోర్ట్ కానీ, శ్రీశైలంలో రెడ్డి ఉన్న చౌల్ట్రీకి కానీ, రకరకాలుగా ఎక్కడ నర్సరావుపేటలో కానీ చాలా ప్రాంతాల్లో కూడా మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతోమందికి సహాయం చేస్తాము. రెడ్డి కమ్యూనిటీతో పాటు మా సొసైటీల ద్వారా మిగిలిన చాలా కమ్యూనిటీలు కూడా సహాయం చేస్తున్నాము. నేను ఆ కమ్యూనిటీని ప్రేమించి మిగిలిన కమ్యూనిటీలు కూడా గౌరవిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అక్కడ ఆ లోగోలో ఒక కత్తి కనిపిస్తుంది, ఒక హలం కనిపిస్తుంది, ఒక పుస్తకం కనిపిస్తుంది. ఈ రెడ్డి కమ్యూనిటీ వాళ్ళు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి లాగా పోరాటం చేయగలుగుతారు, భూమి దున్ని పేదవాళ్ళకి పండించిన పంటని పేదవాళ్ళకి సహాయం చేయగలుగుతారు. చదువుకొని లాయర్లు, ఇంజనీర్, డాక్టర్లు అయిన వాళ్ళు మన వాళ్ళు ఎక్కడున్నా కూడా మన వాడికి సహాయం చేయాలని చెప్పేసి ఎప్పుడు లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ ఎప్పుడు సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఇంకా చాలా మంది కూడా ఫ్రీగా సర్వీస్ చేస్తున్నారు. డాక్టర్లు, లాయర్లు కూడా. నాగిరెడ్డి అన్న మాకేమైనా సమస్య వచ్చినా కూడా హైకోర్టులో ఫ్రీగా చేసి పెడుతుంటాడు. ఇటువంటి వాళ్ళు నిజంగా మనకున్నారు. మన ట్రస్ట్కి కానీ రెడ్డి అభ్యుదయ సంఘం కూడా పనిచేస్తున్నారు. కాబట్టి దయచేసి మనకు ఒక నాయకుడు ఉంటే ఆ నాయకుడు ఉన్నంత వరకు మన కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరూ సహాయం చేస్తాడు. మనకనేవాడే నాయకులు లేకపోతే మన సహాయం కోసం ఎవరి దగ్గరికి పోతాం? మనం మనం పొడుచుకోవడం మానుకొని మన నాయకుడిని ఒకటి మంచివాడిని తయారు చేసుకొని మన కోసం, పేద ప్రజల కోసం అందుబాటులో ఉండేవాళ్ళు. ఈ ప్రాంతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మల్లవరం డ్యామ్ స్థాపిస్తే ఇంతమంది ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరూ రైతులు సస్యశ్యామలంగా ఉన్నారు. అదేవిధంగా మనకైన నాయకుడు, మన నాయకుడు సీఎం కుర్చీలో కూర్చుంటే మనందరం బాగుంటాం. కాబట్టి మన నాయకుడి కోసం ప్రతి ఒక్కరు పోరాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జగన్మోహన్ గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాము. ఇక్కడ ఏ సమస్య వచ్చినా కూడా మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అందరికీ సహాయం చేస్తుంటాము. అట్టనే రెడ్డి అభివృద్ధి సంఘానికి కూడా సహాయం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఈ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, బూచేపల్లి వెంకయ్యమ్మ ఎప్పుడు ఉన్నారు. మా నాన్నగారు చేసిన మంచి పనులతో పాటు మేము కొంచెం మంచి పనులు చేయడానికి, అది మన కమ్యూనిటీకి కూడా మంచి పనులు చేయడం కోసం ఎప్పుడు వెనకంజ వేయకుండా ఎప్పుడు మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా.
ఎర్రర్ 2, ఎర్రర్ వచ్చింది, ఎర్రర్ 2 అని వచ్చింది, 02. ఆఫ్ చేసి ఆన్ చేసి.
ఈరోజు 30 వసంతాలు పూర్తి చేసుకుని 31వ వసంతంలోకి విజయవంతంగా పయనిస్తూ ముందుకెళ్తున్నటువంటి ఈ యొక్క సంఘం మీ అందరి యొక్క సహాయ సహకారాలతోటి ముందుకెళ్తుంది చెప్పడానికి నేను ఎంతో గర్విస్తున్నాను.
కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఈ యొక్క సంఘ ఆవిర్భావం జరిగిన తదుపరి ఈ సంఘం యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఆర్నిశలు పనిచేస్తున్నందుకు మీ అందరి తరపున ఆ సంఘం యొక్క వ్యవస్థాపకులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు వేదికపై ఉన్నటువంటి శివప్రసాద్ రెడ్డి గారు వారు ఈ యొక్క జిల్లాలోని పేద రెడ్ల పిల్లలకి ఉన్నటువంటి వసతి కల్పించడానికి ఉన్నటువంటి ఒకే ఒకటైనటువంటి రెడ్డి హాస్టల్ యొక్క కొన్ని వసతులు సమకూర్చాలని అడిగినప్పుడు ముందుకొచ్చి ఆ యొక్క హాస్టల్లో నుండి మెస్ యొక్క ఆధునీకరణ కావచ్చు, కింద పిల్లలు పండుకుంటుంటే వారికి కావాల్సినటువంటి మంచాలు ఏర్పాటు చేయడం కావచ్చు, వంట పాత్రలు కావచ్చు, ఇంకా అనేక రకాలుగా అభివృద్ధికి సహకరించి రెండో దశ ఈ యొక్క హాస్టల్ నిర్మాణానికి అభివృద్ధికి వారు ఆద్యులుగా నిలిచినందుకు మీ అందరి తరపున, హాస్టల్ యొక్క కమిటీ తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారు ఈ యొక్క హాస్టల్ అభివృద్ధికి ఎంతో సహకరించి రెండో దశ అభివృద్ధికి ఆద్యులుగా నిలిచినందుకు వారికి మనస్ఫూర్తిగా రెడ్డి జనాభ్యుదయ సంఘం తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా హాస్టల్ అభివృద్ధికి సహకరించి మేము అడిగిన వెంటనే అటాచ్డ్ వాష్రూమ్స్ ఏర్పాటు చేసి ముందుకొచ్చినటువంటి పల్లపోలు సుబ్బారెడ్డి గారు, వారి యొక్క కుటుంబ సభ్యులకి మరియు వారి యొక్క కుమారుడు పల్లపోలు వేణుగోపాల్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా పల్లపోలు సుబ్బారెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క హాస్టల్కి అభివృద్ధికి సోలార్ వ్యవస్థను ఏర్పాటు చేసి ముందుకొచ్చి దానికి సహకరించినటువంటి గౌరవనీయులైనటువంటి మన పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు శ్రీ వైవి సుబ్బారెడ్డి గారికి కూడా ఈ సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ యొక్క హాస్టల్ నిర్మాణానికి పాటు అక్కడ టైల్స్ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినటువంటి సత్యారెడ్డి గారిని, అదేవిధంగా మిగతా వారి యొక్క మిత్రులను, వారి కుటుంబ సభ్యులను కూడా అభినందిస్తూ ఈరోజు ఎంతో విరివిగా హాస్టల్కు ఉపయోగపడుతున్నటువంటి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ఈ రెడ్డి సంఘ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరూ సంతోషంగా కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Hostel అభివృద్ధికి మా కమిటీ మొత్తం కూడా నీతి నిజాయితీతోటి పనిచేస్తా ఉన్నాం. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా రెడ్ల జనాభా సంఘానికి మంచి పేరు తీసుకొస్తానికి మా కమిటీ ఖచ్చితంగా భరోసాగా మీ అందరికీ నీతివంతమైనటువంటి బాధ్యత తీసుకొని ప్రతి రూపాయి కూడా జవాబు చెప్పే విధంగా పనిచేస్తామని తెలియజేస్తూ, ఈ వనభోజన కార్యక్రమానికి అడిగిన వెంటనే మాకు సహకరించిన దాతలందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
ఒకానొక సమయంలో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడానికి మేము స్వర్గీయ బూచేపల్లి సుబ్బారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఒక విగ్రహం పెడుతున్నాం, మీరు కొంచెం హెల్ప్ చేయండి అని అంటే ఆయన మాకు గుర్తు చేశాడు. రాజీవ్ గాంధీ గారికి ఈ దేశంలో చాలామంది పెడతారు, కానీ మన రాష్ట్రం నుంచి రాష్ట్రపతి అయి స్పీకర్గా పనిచేసి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నీలం సంజీవరెడ్డి గారికి కూడా మీరు విగ్రహాలు పెట్టాలనేసి ఆ రోజు ఆయన మాకు గుర్తు చేయటం జరిగింది. ఈరోజు ఈ ప్రాంగణం పేరు పెడితే నేను చాలా ఆనందపడుతున్నాను. నిజంగా అది చాలా గొప్ప విషయం కూడా. ఎందుకనంటే మన తెలుగువారిగా రాష్ట్రపతి పదవిని అందుకోవటం అనేది చాలా అత్యున్నతమైనటువంటి పదవి. ఆ పదవిని అందుకున్నటువంటి వ్యక్తి నీలం సంజీవరెడ్డి గారు మనందరికీ గర్వకారణం. అదేవిధంగా అనేక రంగాలలో మన వాళ్ళు చాలామంది వాళ్ళ ప్రముఖమైనటువంటి సేవలను అందించున్నారు. అది విద్యారంగం కానివ్వండి, సార్ సిఆర్ రెడ్డి, కట్టమంచి రామలింగారెడ్డి గారు మీ అందరికీ తెలుసు విద్యారంగంలో. వైద్య రంగంలో ఈరోజు మనకి దేశంలోనే అత్యున్నతమైనటువంటి అపోలో కానివ్వండి, లేదనంటే ఏఐజీ కానివ్వండి, ఇవన్నీ నిర్వహిస్తున్న వాళ్ళందరూ కూడా మీకు తెలుసు. అదేవిధంగా ఫార్మసీ రంగంలో కానివ్వండి, ఇక రాజకీయ రంగంలో మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి ఈరోజు ఈ ప్రాజెక్టులు కట్టిన వాళ్ళు కూడా మీ అందరికీ తెలుసు. స్వర్గీయ మన దివంగతులు రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి.
ఈ కులానికి ఉన్న గుణం ప్రతి ఒక్కరిని నీ తమ్ముడికో నీ అన్నకో తగాద వస్తే నువ్వు వాడు చస్తున్నా సహాయం చేయవు. కానీ అదే పక్కన వేరే కులం వేరే వ్యక్తి వస్తే నీ చేత కాకపోయినా నీకు లేకపోయినా నువ్వు పక్కన వాడి దగ్గర అప్పు తీసుకొచ్చి సహాయం చేస్తావు. అదేవిధంగా ఇప్పుడు మారండి, ఒకళ్ళ దగ్గర నలుగురి దగ్గర తీసుకోవడం, ఇందాక మన అంజిరెడ్డి గారు అన్నట్టు ఒకరికి ఎగ్గొట్టడం దానికి కాదు కులం. నీ చేతనైన వరకు నువ్వు సంపాదించిన దాంట్లో కొంత ఈ కులానికి ఈ విద్యార్థులకు ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్క అమ్మకు, చెల్లికి, సోదరుడికి, సోదరిమణికి ఈ వనభోజనాలకు మాకు ఇంత సహాయం అందించిన కాలేజీ స్కూల్స్ అధినేతలకు కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
ఏ కులమైనా సరే సంఘం ఉండాల్సిందే. ఆ సంఘం ఇతర కులాల మీద దోపిడీ చేయడానికి, దౌర్జన్యం చేయడానికి, కొట్లాటకి, ఇంకో దానికి కాదు. మనల్ని మనం రక్షించుకోవటానికి కుల సంఘం ఉండాల్సిందే. రోజులు మారిపోయినాయి కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే, నేను ఈ మధ్యన చాలా చూస్తున్నా.
కనుక మనల్ని మనం రక్షించుకోవాలి అని అంటే ఈ రెడ్ల సంఘంలో ఈ రెడ్ల కులస్తులు సభ్యత్వం తీసుకొని ఒకరి కష్టాలను ఒకరు చెప్పుకొని, ఎవరికైనా ఇబ్బంది వస్తే ఆ మండలంలో, ఆ టౌన్లో, ఆ గ్రామంలో ఉన్న పెద్దలకు చెప్పుకొని తద్వారా సమస్యని పరిష్కరించుకొని మన కులాన్ని మనం రక్షించుకుంటూ ఇతర కులాలకు కూడా సహాయపడి ఇతర కులాల మెప్పు కూడా పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియపరుచుకుంటూ.